Hi everyone, good afternoon. Fifth question వరకు లాస్ట్ వీడియోలో మనం చేసుకున్నాము. ఇది సిక్స్త్ క్వశ్చన్. ఇక్కడ నుంచి వీడియో కొంచెం స్టేబుల్గానే వస్తుంది, ఏమీ టెన్షన్ అవ్వాల్సిన అవసరం లేదు, స్లోగానే చూడండి. గ్రేడ్ 3 ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ నియామకంలో ఎంత శాతం ఖాళీలు ఆయా సంస్థ ఉద్యోగులతో భర్తీ చేస్తారు? ఎక్కువ శాతం అందులో పనిచేసిన వాళ్ళని తీసుకుంటారు. ఆన్సర్ మనం ఈజీగా పెట్టచ్చు, 40% వాళ్ళని తీసుకుంటారు. బయట వాళ్ళని అంటే మనలాగా ఓపెన్ కేటగిరీలో, ఓపెన్ కేటగిరీ కాదు, కాంపిటేటివ్ ఎగ్జామ్ ద్వారా తీసుకునేది తక్కువ శాతం ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, కార్యనిర్వహణ అధికారి యొక్క విధులను గుర్తించండి. ఓకే, ఏ హిందూ దేవాలయాల ప్రాంగణంలో అన్యమత ప్రచారాన్ని జరగకుండా నిషేధించటం. అవును, కరెక్టే కదా. దేవాలయాల రికార్డులు నిర్వహణ, నగలు, ఇతర విలువైనటువంటి ఆస్తులను పరిరక్షించడం కరెక్టే. దేవాదాయ శాఖ భూమి అంటే చాలు ప్రతోడు వచ్చేస్తాడు. గేదెలను కట్టేసేవాడు ఒకడు, షాపులను పెట్టేసేవాడు ఒకడు, ఇంకేది ఇంకేది రికార్డులు మాయం చేసేవాడు ఒకడు, ఎన్నో మాయలు చేస్తారు. కాబట్టి దేవాదాయ భూముల్ని రక్షించాల్సిన బాధ్యత ఈవో మీదే ఉంది. అసలు దీని గురించే ఫైటింగ్ కూడా జరిగిద్ది, గుర్తుపెట్టుకోండి. భక్తి సమాజాన్ని ఏర్పాటు ఆబ్వియస్లీ చేస్తారు కదా. తర్వాత మత సంబంధమైనటువంటి కార్యక్రమాలను నిర్వహించడం. ఇవన్నీ ఈవో విధులే. ఒకసారి మళ్ళీ చదువుతాను. దేవాలయాల్లో అన్యమత ప్రచారాన్ని ఆపటం, దేవాలయాల్లో రికార్డుల నిర్వహణ, నగలు చాలా ఇంపార్టెంట్, ఇతర విలువైనటువంటి ఆస్తులను పరిరక్షించడం, భూములు ఎక్సెట్రా. కవులకి ఇచ్చిన డబ్బులు కూడా తీసుకురావాలి. తర్వాత భక్తి సమాజాన్ని ఏర్పరచడం, అలాంటివన్నీ ఈవోనే చేస్తాడు. ఇంకొంచెం పైకి జరుపుదాం. ఓకే, ఎయిత్ క్వశ్చన్ ఒకసారి చూద్దాం. ఈ క్రింది వానిలో సరైన అంశాన్ని గుర్తించండి. కార్యనిర్వహణ అధికారి యొక్క సర్వీసు స్థితిగతులు అంటే సర్వీస్ ఎలా ఉండాలి ఏంటి, వేతనం శాలరీ, ఇతర భృతులు TA DA HRA ప్రభుత్వమే నిర్ణయిస్తుంది. అవును, ప్రభుత్వమే నిర్ణయిస్తుందిగా, మనమే నిర్ణయించాం. కాబట్టి ఇది కరెక్ట్ ఆన్సరే. మ్యాక్సిమం ఇంటెలిజెన్స్తో మనం ఈ ఆన్సర్ పెట్టచ్చు. తర్వాత ఇతని జీతభత్యాలను మొదట రాష్ట్ర సంఘటిత నిధి నుంచి చెల్లిస్తారు. కరెక్టే.
ఆ తర్వాత ధార్మిక పరిపాలనా నిధి నుంచి రాబట్టుకుంటారు. ఎందుకంటే ఈ ధార్మిక పరిపాలన నుంచి కొంత వాటా ప్రభుత్వానికి వెళ్తుంది. 100 రూపాయలు వచ్చిందనుకో, ఇందులో కొంత ప్రభుత్వానికి పోతుంది, మిగతా కొంత మళ్ళా ఆ ధార్మిక సంస్థ కోసమే ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. ఇందులో వచ్చి ఆన్సర్ వచ్చి పై రెండు సరైనవే ఆన్సర్. సో ఓకే, నెక్స్ట్ వచ్చి ఎయిత్ క్వశ్చన్ ఒకసారి చూద్దాం. ఎయిత్ క్వశ్చన్ కొంచెం తీసాను చూడండి. కార్యనిర్వహణ అధికారి యొక్క పదవీ కాలం, ఆ తర్వాత తొలగింపు అధికారం ఎవరికి ఉంటుంది? ఆబ్వియస్లీ రాష్ట్ర ప్రభుత్వానికే కార్యనిర్వహణ అధికారిని తొలగించేటువంటి అధికారం కలిగి ఉంటుంది. నెక్స్ట్ ఇంకో క్వశ్చన్ కూడా చూసేద్దాం, పని అయిపోతుంది. వివిధ పథకాలకు సంబంధించినటువంటి ఫిక్స్డ్ డిపాజిట్లను కార్యనిర్వహణ అధికారి ఏ సందర్భంలో మార్చరాదు అంటే కనుక అత్యవసర పరిస్థితుల్లోన, తక్షణ విచక్షణ అధికారంతోనా, లేదా ట్రస్టీ నియామకానుసారమా, లేదా ఎట్టి పరిస్థితుల్లోనూ మార్చకూడదా అంటే ఆన్సర్ వచ్చి డి, ఎట్టి పరిస్థితులలోనూ కార్యనిర్వహణ అధికారి ఏ దేనికి డిపాజిట్ కేటాయించారో దానికి మాత్రమే ఆయన ఖర్చు పెట్టాలి. వేరే ఖర్చు పెట్టడానికి చట్టం ఒప్పుకోదు, ఖర్చు పెట్టినా కుదరదు. ఓకే, thank you. ఇంకో వీడియో మళ్ళీ చేద్దాం.